మొత్తం అన్ని చూపి. హాయ్ అండి, హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మాట్లాడుతున్నాను మీ అంకిత నాయుడుని. సో నేనైతే ఇప్పుడు యూసఫ్ గూడ metro pillar one five zero one five one five three three దగ్గర ఉన్నాను అనమాట. సో ఇక్కడ మనకి కావలసిన మూవీస్కి కావాల్సిన విగ్గులు కానీ, ఇగో మీసాలు కానీ అన్నీ దొరుకుతాయి. అట్లనే కాస్ట్యూమ్స్, అట్లనే కాస్మెటిక్ అవి కూడా చూపిస్తాను, పక్కనే ఉంటాయి రెండు అటాచ్డ్. సో ఇక్కడికైతే వచ్చాను, నేను ఒక ఎక్స్టెన్షన్ చేస్తున్నాను అనమాట. సో ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ డిఫరెంట్, ఇదిగో నాకు చూసారా వెరైటీగా ఉంది. సో చాలా రోజుల నుంచి చూపిద్దాము అని చెప్పి అనుకున్నాను.
షూటింగ్స్‌కి రెంట్‌కిస్తారు.
ఇవి అలాగే విగ్స్ ఉంటాయి కదండి, షూటింగ్కి రెంట్కి కూడా ఇస్తారు రెంటల్గా.
ఫేక్ బ్లడ్ గూడా.
అలాగే హ్యూమన్ హెయిర్ ఉంటుంది కదా, normal human hair hundred percent natural హెయిర్తో విగ్గులు కానీ, అలాగే మనకి ఏమంటారు ఎక్స్టెన్షన్ కానీ చేస్తారనమాట. రెంట్లు కూడా ఉంటాయి, కలర్ కలర్ కూడా ఉంటాయి చూడండి, పెట్టుకొని చూడండి.
చూడవే.
సో అన్ని నాకు చూడండి. Hi hello posh different, oh my god so నేను అందుకే వచ్చానమాట.
వెనకాలకెళ్ళిపోతుంది.
ఒకసారి పాపం నాకు కాస్ట్యూమ్స్ ఇచ్చింది, అన్నీ ఇచ్చింది, నేను కొలాబ్ చేయలేదు మొన్న.
అవునా?
సో అక్కడ కూడా ఒకసారి వెళ్దాం రండి, మీకు చూ మీకు చూపిస్తాను ఆ షాప్ అంతా మీకు.
ఇవన్నీ రెంటల్‌కి. ఓల్డ్ ఓల్డ్ మనీ లేదంటే
అలాగే అడ్రస్ కూడా పెడతాను, వాళ్ళది విజిటింగ్ కార్డు కూడా మీకు పోస్ట్ చేస్తాను. ఒకసారి రండి వెళ్దాం. మీసాలు కూడా పెట్టుకుంటాను. One minute. నాకు ఎప్పుడైనా సైడ్ ఇవి పాడు మీసాలు ఏది?
అవి సైడ్‌వి. ఇవి.
ఇది మీసాలా?
ఆ!
నన్ను ఎన్ని కామెంట్లు పెడతారు ఏందో పాడు.
అమ్మా!
సో ఇదిగోండి మీసాలు కూడా పెట్టుకుంటున్నాను నేను. చిన్న అబాబాయ్ ఇదిగోండి మనకి ఇట్లాంటి.
హే! పెన్ దానికి కుచ్చుకుంటది.
వావ్! ఏంటి మీ అందం, మీ మీ చిరునవ్వు, మీ నడక, వావ్, నైస్.
ఏంటి? ఆడపిల్లకి తయారు చేస్తుంటారు చూడు అట్లనే.
సో ఇవి కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. అట్లానే కాస్మెటిక్స్ కూడా మీకు చూపిస్తాను. లోపల చూడండి, లోపల జరుగుతూ ఉంటది వర్క్ అనేది. సో ఇదంతా లోపల వర్క్ అన్నమాట.
అందరి కలిపి
హాయ్ బోలో.
అదే.
సో మొత్తం ఇక్కడ వాళ్ళ దగ్గర అంతా చూసుకుంటారు. సో మనం మీకు మెట్రో పిల్లర్ కూడా చూపిస్తాను యూసఫ్ గూడలోనే. ఇటు రండి. సో రెండు పక్క పక్కనే ఉంటాయి షాప్స్.
ఇదే తను లేదు.
హ్మ్.
సో ఇది metro pillar one five three one దగ్గరేమో కాస్మెటిక్స్ ఉంటాయి.
హ్మ్.
వన్ ఫైవ్ డబల్ త్రీ దగ్గర మనకి చెప్పే కదా విగ్స్, రెంటల్ విగ్స్, అట్లానే హ్యూమన్ న్యాచురల్ హెయిర్ ఎక్స్టెన్షన్స్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ కాస్మెటిక్స్ అన్నమాట. మీరు అడుగుతూ ఉంటారు కదా ఎక్కడ తీసుకుంటారు ఎక్కడ తీసుకుంటారు అని, ఎక్కడే తీసుకుంటానండి. సిస్టర్ అయితే లేరు, వాళ్ళ హస్బెండ్ ఉన్నారు. సో లిప్స్టిక్స్ కానీ అన్నీ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. సో మీరందరూ రావాలి. చూడండి, ఇదిగో
<laughs>
నేను నేను మెచ్చుకు అన్నీ ఉంటాయి ఇక్కడ. సో మనకేం కావాలంటే అన్నీ ఇదిగోండి, ప్రతిదీ ఉంటాయి సిస్టర్ వాళ్ళ దగ్గర. యూసఫ్ కూడా metro pillar one five three one దగ్గర మన సిస్టర్ వాళ్ళ షాపు. సో నేను కాంటాక్ట్ డీటెయిల్ కూడా తీసుకుంటాను, మీకు అప్లోడ్ చేస్తాను చూడండి. సో ఇదిగో స్ప్రేస్ అన్నీ ఉన్నాయి మనకి ఇక్కడ. డెకరేషన్ కూడా ఉన్నాయి, మీరు చూస్తే చూడొచ్చు.
అదే ఆహ్, పెళ్ళికి వేణీలు ఇవన్నీ
ఇదిగోండి ఆ పెళ్ళికి ఇదిగోండి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ వేణీలు అవన్నీ ఉన్నాయి చూడండి. చూసారా? ఈ ఈ ఇవి కూడా ఉన్నాయి వేణీల్లో. మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఇది ఆల్రెడీ అయిపోయి వచ్చిన వేణీలు కూడా ఉన్నాయి. ఇదిగోండి,
వావ్!
అంటే అప్పటికప్పుడు తయారు చేసేలాగా చూసారా?
పెళ్లి కూతురికి రెడీమేడ్‌గా. బావుంది.
చూడండి, వేణీలు కూడా ఉన్నాయి. సో ప్రతిదీ ఉంటాయి వీళ్ళ షాప్లో. అట్లానే రీజనబుల్ రేట్లలో ఉంటాయి. సో మనకి మన సబ్స్క్రైబర్స్ అలాగే మన ఇన్స్టా ఫాలోవర్స్ ఎవరైనా కూడా రావాలి అనుకున్నప్పుడు సో అంకిత నాయుడు అని కోడ్ని మీరు చెప్పండి.
గోరె క్రీమ్ డబ్బాలు చూడు.
సో ఇంకొంచెం డిస్కౌంట్ కూడా ఇస్తారు. ప్రతిదీ ఇక్కడ ఉన్నాయి చూసారు కదా. సో మీరు అందరూ వచ్చి సో మనకు నచ్చినవి అన్నీ దొరుకుతాయి. లెన్స్ కూడా ఉంటాయండి ఇక్కడ, లెన్స్ కాడి నుంచి ఇదిగోండి ప్రతిదీ. అలాగే షూటింగ్ వాళ్ళకి రెంటలకు కూడా ఇస్తారు.
ఫేక్ బ్లడ్ అన్నీ.
అంటే షూటింగ్ వాళ్ళకి ఫేక్ బ్లడ్ అలాంటివి కూడా ఉంటాయి.
షూటింగ్స్‌కి ఫేక్ బ్లడ్. Wigs.
సో ప్లీజ్ అందరూ వాచ్ చేయండి. విజిటింగ్ కార్డు ఉందా? చూస్తారు కదా, ఇదిగో నా హెయిర్లో ఇది ఇప్పుడు ఎక్స్టెన్షన్ అన్నమాట.
Temporary ex
మన హ్యూమన్ హెయిర్ ఎక్స్టెన్షన్ ఇది. అలాగే మీరు చూస్తే ఇక్కడ కాస్మెటిక్స్ అన్నీ ఉంటాయి. ఇదిగోండి, నేను లెన్స్ కూడా తీసుకున్నాను అప్పుడప్పుడు పార్టీ వేర్ కోసం అని చెప్పి. ప్రతి ఇక్కడే దొరుకుతాయి. మన ఎక్స్టెన్షన్కి బాక్స్ కూడా ఇస్తారు. సో చూసారా, ఎప్పుడు రద్దీగానే ఉంటది. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, యూసఫ్ కూడా metro pillar one five three one ఇక్కడ cosmetics, Shiva makeover studio.
Shiva makeover studio. Studios.
So నేను విజిటింగ్ కార్డ్ కూడా మీకు ఇస్తాను, కింద అప్లోడ్ చేస్తాను, ఒకసారి చూడండి. సో చాలా అంటే చాలా బాగుంటది. ఇదిగో చూడండి, నేను మన మీమీ హౌస్లో తీసుకున్న హెయిర్ ఉంది కదా, దాన్ని నేను ఇప్పుడు ఇక్కడ ఎక్స్టెన్షన్ చేయించుకున్నాను నా దానికి సరిపడా. ఓకేనా? సో మీ అందరూ అడుగుతూ ఉన్నారు కదా, అక్క ఏ క్రీమ్ యూస్ చేస్తారు, ఏ క్రీమ్ యూస్ చేస్తారని. సో నేను వాడేది ఇదేనండి, గోల్డ్ క్రీమ్. ఇది వచ్చి మన యూసఫ్ గూడ హే శివ హెయిర్ స్టూడియోస్ దగ్గర నాకైతే అవైలబుల్ దొరుకుతూ ఉంటుంది. అట్లానే వీళ్ళు ఆన్లైన్ సర్వీస్ కూడా ఇస్తూ ఉంటారు. అంటే ఆన్లైన్లో మనము వాళ్ళని కాంటాక్ట్ అయితే మన ఇంటికి డెలివరీ కూడా ఉంటుంది. అలాగే హైదరాబాదు, అలాగే మిగతా అన్ని చోట్లకి ఇది డెలివరీ అయితే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ రూపీస్. సో ఎనిమిది వందలకే మనకు వచ్చేస్తుంది అనమాట. నేను మన శివాస్ హెయిర్ స్టూడియో వాళ్ళది కాంటాక్ట్ డీటెయిల్ పెడతాను, అట్లనే కొలాబ్ కూడా చేస్తాను. ఇది వచ్చి యూసఫ్ గూడ metro pillar one five three one ఆపోజిట్లోనే ఉంటుందండి. సో మీ అందరూ అడుగుతున్నారు కాబట్టి ఇన్నాళ్ళ తర్వాత నా స్కిన్ కేర్ అనేది మీకు రివీల్ చేశాను. సో త్వరగా వచ్చి కొనేసుకోండి. గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning. Hi అండి. సో ఇదిగో మార్నింగ్ మార్నింగ్ ఏంటి మీ డైట్ అని అడుగుతున్నారు కదా. సో ఇదిగోండి, మా వారు అదే తాగుతారు. ఇదేమో ఎగ్స్. ఇది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకొకటి ఏంటి, ఆయన ఆఫీస్కి టైం అయిపోతుంది, అందుకని చెప్పి ఆయన వెళ్ళిపోవాలని ఆయన ఫాస్ట్ ఫాస్ట్గా ఆయన పనిలో ఆయన బిజీగా ఉన్నారు. సో అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. ఫ్రూట్స్. ఇది వచ్చి చికెన్ ఎయిర్ ఫ్రైయర్ ఉంటుంది కదండి, దాంట్లో. సో ఇట్లా అనుకుని పెట్టుకోవాలి. ఎయిర్ ఫ్రైయర్లో పెడతాను అనమాట ఇప్పుడు. హాయ్ చెప్పు. హాయ్. హాయ్. లో ఉన్నారు. గుడ్ మార్నింగ్ దా Luna, come. Good morning, come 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 దా. సో నేనైతే ఇప్పుడు ఇవన్నీ, ఇది వచ్చి ఏంటిది, ఇది ఫ్రూట్స్కి అనమాట ఆయనకి. ఇది దీని తర్వాత కీ క్యారెట్ కూడా కట్ చేస్తాను. డైట్ ఫుడ్ అంతా చూపిస్తాను, ఓకేనా? పీల్ తీస్తున్నాను అనమాట మా వారికి, నాకు. ఇది బీట్రూట్ తీసేసి ప్యాక్ చేసేస్తా. ఎగ్స్ అయిపోతున్నాయి. సో చూసారు కదా, ఇది కీరా, క్యారెట్ అండ్ బీట్రూట్ అనమాట. ఇవి బాయిల్డ్ ఎగ్స్. సో బాయిల్డ్ ఎగ్స్లో ఏం చేస్తానంటే, ఈ ఎల్లో ఉంది కదండి, ఈ ఎల్లో మొత్తం తీసేస్తాను నేను. అంటే నేనైతే తింటాను, వన్ వన్ ఎగ్గే కదా నాది, ఇది ఫోర్ ఎగ్స్ కదా, అందుకోసం అని చెప్పి ఇవి మాత్రం తీస్తాను అనమాట. వీటిలో కూడా మంచి మంచి కొలెస్ట్రాలే ఉంటుంది, తినొచ్చు. బట్ డిపెండ్స్ వాళ్ళు చేసే జిమ్ బట్టి. సో ఇలా అనమాట. ఇలా తీసుకెళ్ళి మా వారికి ఇచ్చేస్తాను. చికెన్ చికెన్ కూడా అయిపోయింది. ఇది ఎయిర్ ఫ్రైలో చేసింది, ఇది కూడా పెట్టేస్తాను. మొత్తం ఏమేమి పెట్టానో చూపిస్తా, ఓకేనా? సో నార్మల్గా అయితే మా రొటీన్ లైఫ్ ఇదే అనమాట. చూడండి, ఇదేమో వితౌట్ ఆయిల్ చికెన్ అనమాట. ఏమో సలాడు, ఇదేమో ఫ్రూట్స్. తినడండి ఆయన, ఏహో పెడతా కానీ తినడు. సో ఏడుకొచ్చేసరికి నాది పూర్తిగా మొత్తం డైట్ చూపిస్తాను. నేను ఫ్రెష్ అయ్యి నేను నా ఫేస్తో. సో ఇవి ఓకేనా? సో ఇదిగోండి నాదైతే ఈరోజు ఇంతే. ఇక సలాడు, కొంచెం చికెను, ఒక ఎగ్. ఇది వచ్చి మీకు ఆల్రెడీ వీడియోలో చూపిస్తాను ఏమేమి కలుపుకున్నాను అనేది. సో ఇదన్నమాట నా డైట్ ఫుడ్ ఇదేనండి. కనపడుతుందా మీకు? ఓకేనా? సమ్ టైమ్స్ ఫిష్ వస్తుంది, సమ్ టైమ్స్ చికెన్ అనమాట, ఓకేనా? So please do subscribe Ankithanaidu one four three YouTube channel. Like చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thank you. చూడండి వీడియోషాలు. బాయ్ అండి. మా ఆయన మొహం చూడండి, ఫిల్టర్ ఎంత డర్టీగా అయిపోయిందో. మొత్తం ఫిల్టర్ క్లీన్ చేస్తున్నా. సో కెంట్ సర్వీస్ అనమాట. మొత్తం చాలా అంటే చాలా చండాలంగా అయిపోయింది, ఏందో తెలియదు. ఇక్కడ
कंपनी पकड़ना।
నై నై కరో. సాల్ట్ వేయాలా? సాల్ట్ वो फिल्टर एक बार ओपन करते ना इधर वो. సో ఫిల్టర్ క్లీన్ చేపిస్తున్నానండి, మరీ డర్టీగా అయిపోయింది, దానికోసం అనమాట.